హాయ్ అండి. మనలో చాలామందికి ఫంక్షన్స్ కానీ బయటికి కానీ వెళ్ళేటప్పుడు కొంచెం కొత్తగా అందంగా రెడీ అవ్వాలని ఉంటుంది. చాలామంది పూలు పెట్టుకుంటూ ఉంటారు, కానీ ఇలా పెట్టుకోగానే అలా పడిపోతూ ఉంటూ ఉంటాయండి. అలా కాకుండా మీకు చాలా సింపుల్గా వేణి ఎలా చేయాలో చూపిస్తానండి. అది కూడాను మల్లెపూలు, దారము, పూలమాల కట్టే పని లేకుండా జస్ట్ ఒక గాజుతో చూపిస్తానండి. గాజుతో ఎలా అనుకుంటున్నారా? మనం ఇవి రెగ్యులర్గా వాడే మట్టి గాజులు కాకుండా చిన్నపిల్లలకి వేస్తూ ఉంటాం కదా, అల్యూమినియం గాజు, అది ఒకటి తీసేసుకోండి. ఇప్పుడు దానిని కటింగ్ బ్లేడ్తో మధ్యలోకి జస్ట్ కట్ చేసేసేసి కాస్త వెడల్పుగా ఉండే విధంగా వీడియోలో చూపించిన విధంగా ఓపెన్ చేసేసుకోండి. దీనికి మధ్యలో అయితే వైట్ ఫ్లవర్ని అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు సైడ్స్ నుంచి అయితే గులాబీ పూలని కాడలు కట్ చేసుకోవాలి అండి. కాడలు కట్ చేసుకొని ఇలా సైడ్స్ అయితే పెట్టేసేసుకోండి. ఇలా 2-3 సైడ్స్ పెట్టుకున్న తర్వాత మరి కాస్త మనకి అట్రాక్టివ్గా కనిపించడానికి నేను గులాబీ చెట్టు నుంచి ఇలా ఆకులను అయితే తీసేసుకొని సైడ్స్న ఇలా పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి గ్రీను, రెడ్, వైట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ గులాబీ పూలని కాడలు తీసేసి పెట్టేసుకుంటున్నాను. చూడండి, మనకి నీట్గా ఉంది కదా. దీన్ని అడ్జస్ట్ చేసేసుకొని కింద కాస్త గ్యాప్ వదిలేసేసుకోండి గాజుకి. ఇప్పుడు దీన్ని కటింగ్ బ్లేడ్తో జస్ట్ వంపుకుంటే మనకి జడలోకి పెట్టుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీనిని జడలో పెట్టుకుంటే చూడండి ఎంత అందంగా ఉందో, నీట్గా ఉంటుంది ఎంతసేపు అయినా. నచ్చితే ట్రై చేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.